హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్ను డిస్కస్ చేసుకోబోతున్నాము. ఆ టాపిక్ పేరే క్యాలెండర్. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఎందుకు ఆలస్యం, let starts today's episode. మన భారతదేశం ఎన్నో కులాలు మతాలకు నిలయమైన దేశం మరియు సాంస్కృతిక సంప్రదాయాలు జీవం పోసుకున్న దేశం మన భారతదేశం. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మనం ఉపయోగిస్తున్న లేదా వినియోగిస్తున్న క్యాలెండర్స్ ఎప్పుడు తయారు చేయబడ్డాయి, ఎవరు రూపకల్పన చేశారు అనే సందేహం మీకు ఎప్పుడైనా కలిగిందే? మన భారతదేశంలో పూర్వం నుండి నేటి వరకు నాలుగు క్యాలెండర్లను మనం ఉపయోగిస్తున్నాం. వీటిలో మొదటి క్యాలెండర్ పేరు విక్రమ్ సంవత్ మరియు రెండవ క్యాలెండర్ పేరు శాఖా సంవత్, మూడవ క్యాలెండర్ పేరు హిజ్రీ క్యాలెండర్ మరియు నాలుగవ క్యాలెండర్ పేరు గ్రెగోరియన్ క్యాలెండర్. ఈ క్యాలెండర్లో మొదటి క్యాలెండర్ విక్రమ్ సంవత్ క్యాలెండర్. ఈ క్యాలెండర్కి విక్రమ్ సంవత్ అని పేరు పెట్టడానికి గల కారణం ఏంటో మీకు తెలుసా? అది తెలుసుకోవాలంటే ముందు మనం చరిత్రలోకి వెళ్ళాలి. ఇప్పటి మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయిని జిల్లాగా పిలువబడుతున్న నగరం పూర్వం ఉజ్జయిని అనేది ఒక రాజ్యం. అప్పుడు ఇప్పుడు ఉజ్జయిని ఒక పవిత్ర నగరముగా మరియు ప్రాచీన భారతదేశంలో ముఖ్యమైన వాణిజ్యం ఇదే. ఇక కాగా హిందువుల ఏడు పుణ్యక్షేత్రాలలో ఒకటిగా నిలిచింది. ఇంతకు ఈ పవిత్ర నగరం ఎక్కడ ఉన్నదో చెప్పలేదు కదూ. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయిని నగరానికి ఆనుకొని ఉన్న షిప్రా నది ఒడ్డున ఒక అందమైన నగరంగా పిలువబడుతున్నది. ఆ రాజ్యానికి అప్పటి రాజైన శ్రీ శ్రీ విక్రమాదిత్య గారి పేరును విక్రమ సంపత్ అనేదిగా ఒక నేపాల్ అధికారి ఈ క్యాలెండర్ను రూపొందించి శ్రీ శ్రీ విక్రమ్ సంపత్గా ఆ క్యాలెండర్కు పేరు పెట్టారు. ఈ క్యాలెండర్ అనేది చంద్రుని కదలికను ఆధారం చేసుకొని రూపొందించబడిన క్యాలెండర్. ఈ క్యాలెండర్ మూడు వందల అరవై ఐదు రోజులు పన్నెండు నెలలు ఉంటాయి. ఈ క్యాలెండర్లోని ప్రతి నెల రెండు దశలుగా విభజించారు. ఒకటి శుక్లపక్షం, రెండు కృష్ణపక్షం. శుక్లపక్షం అనేది అమావాస్యతో ప్రారంభమయ్యి పౌర్ణమికి ముగుస్తుంది. ఇక కృష్ణపక్షం అనేది పౌ పౌర్ణమి రోజు ప్రారంభమయ్యి అమావాస్య రోజు ముగుస్తుంది. ఇవండి విక్రమ్ సంవత్ క్యాలెండర్ గురించిన పూర్తి వివరాలు తెలుసుకున్నారని.
రాబోయే పార్ట్ టూ వీడియోలో శాఖ సంవత్ క్యాలెండర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మరి ఈ క్యాలెండర్పై మీ అభిప్రాయం ఏంటో మరియు ఈ క్యాలెండర్ని ఈ రోజుల్లో ఎవరు యూజ్ చేస్తున్నారో కామెంట్స్లో తెలియజేయండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching. Stay tuned to Y A S Knowledge World.